Hello friend, CK food good food life మీ ముందుకు వచ్చేసింది. ఏంద్రా పేరు మార్చేసింది అనుకుంటాడారా? చెప్తాను. ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఆవాలు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు కావాల్సింది. శనగింజలు వేయించుకొని పొడిగొట్టించుకున్నాను. వంకాయలు ఫ్రైకి కావాల్సిన పదార్థాలండి. వంకాయలు అయితే ఉప్పేసి నీళ్ళలో కట్ చేసి వేసుకున్నాను. ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సరిపడ నూనె, మిరప్పొడి, అందులోనే పసుపు పొడి అంతా ఉంది. మిరపకాయలు అంటే మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది స్మెల్. ఇదంతా వేసుకొని నూనెలో వేయించుకొని వంకాయలు అయితే అందులో వేసుకుందాము. అదే అండి, పేరు మార్చేశాను కదా, అది ఎందుకు మార్చాను అంటే ఎందుకో మా చెల్లెలు కొడుకుని పేరు మార్చొచ్చు కదా పెద్దమ్మ అన్నాడు. మా పిల్లలు కూడా ముందే చెప్పినారు, 2-3 సార్లు మార్చొచ్చు అని అయితే చెప్పినారు. నాకు CKV అనే ఒక పేరైతే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు ఏది రాసినా అది ముందు రాసేదాన్ని. అంటే మా ఇంటి పేరు, మా ఇంట్లో ఆయన పేరు, తర్వాత నా పేరు వస్తుంది. అందుకని CKV అనే పేరైతే నాకు ఇష్టం. అయితే అట్లా CK food అని అలా పెట్టేశాను. నేను పెట్టినప్పుడు పిల్లలకైతే తెలీదు. ఇప్పుడు సరే, ఇప్పుడు మార్చొచ్చు అని పిల్లలు కూడా చెప్పినారు. తర్వాత మా చెల్లెలు కొడుకు కూడా ఇట్లా పెట్టొచ్చు కదా పెద్దమ్మ అని అన్నాడు. సరేలే అనేసి ఆ విధంగానే పేరైతే మార్చేసినాను. బాగా గుర్తుపెట్టుకోండి, CKV food good food life channel పేరు ఇప్పుడు. ప్లీజ్ అండి, చూసి నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అయితే ఇప్పటికీ 500 మంది సబ్స్క్రైబ్స్ వచ్చినారు. నేనైతే 2022 జనవరిలో పెట్టినాను ఛానల్. అయితే సబ్స్క్రైబ్స్ అయితే లేదు. ఇప్పటికీ 504 నెంబర్స్ అయితే ఉన్నారు. చేసిన వాళ్ళకి అందరికి కూడా thanks అండి, కృతజ్ఞత వందనాలే నమస్కారాలు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అంత మాత్రం కొంతమంది నన్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసినారంటే అది కూడా నాకు సంతోషమే. ఇంకా నా ఛానల్ ఆదరిస్తారని నమ్ముతున్నాను. ప్లీజ్ అండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ప్లీజ్ అండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసిన ఇప్పటికైతే మన ఛానల్లో పెద్దగా ఏమీ లేదు. దంచిపెట్టుకున్న తెల్లగడ్డలు అంటే వంకాయలకైతే మనము నీళ్ళంతా వేయకూడదండి, ఇలానే ఫ్రై చేయాలి. మూత పెట్టి సన్న సెగ మీద ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చింది కూడాను. ఎందుకంటే నేను తిని చూసినాకనే ఈ వీడియో పెడతా ఉన్నాను. చాలా చాలా బాగా వచ్చింది. శనగింజల పొడి అండి. మీరు శనగింజల పొడి నచ్చలేదనుకుంటే కూడా పప్పు ఉంది కదా, ఏంచింది శనగపప్పు, ఆ పొడి కూడా మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అలా కూడా వేస్తాను.
ఇది ఇలా చేసుకున్నామంటే సాంబార్లకి పప్పుకి బాగుంటుంది. ప్లీజ్ అండి, రెడీ అయిపోయిందండి. ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్.